పురాతన కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతని రాజభవనంలో ఒక అద్భుతమైన తోట ఉండేది. ఆ తోటలో రకరకాల పుష్పాలు, అందమైన మొగ్గలు, రుచికరమైన ఫలాలు ఇచ్చే చెట్లు ఎన్నో ఉండేవి. కాని ఈ తోటలో అందరినీ ఆశ్చర్యపరిచే ఒక విశేషముంది. అది ఒక బంగారు ఆపిల్ చెట్టు. ఈ చెట్టుకి బంగారు ఆపిల్లు కాసేవి. అవి చూడటానికి అంత అందంగా, విలువైనవిగా ఉండేవి. రాజు ఈ చెట్టుని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఫలాలు పక్వానికి వచ్చినప్పుడు కాపలాదారులు రాత్రింబవళ్లు ఆ చెట్టు చుట్టూ తిరిగి ఎవరూ ఆ బంగారు ఆపిళ్లను దొంగలించకుండా కాపలా కాసేవారు. కాని ఒకరోజు తోటమాలి ఆ బంగారు ఆపిళ్లను లెక్కపెట్టగా ఒక ఆపిల్ తక్కువగా ఉందని గుర్తించాడు. అతను వెంటనే రాజు దగ్గరకు పరుగెత్తుకెళ్లి ఈ విషయం చెప్పాడు. రాజు తోటలోకి వచ్చి చూసి, ఇంత గట్టి కాపలా ఉన్నా ఎలా దొంగతనం జరిగిందా అని ఆశ్చర్యపోయాడు. రాజు మనసులో ఎంతో బాధపడ్డాడు. అతను వెంటనే ఒక ప్రకటన చేశాడు. ఈ బంగారు ఆపిల్ను దొంగిలించిన చోరును కనిపెడితే అతనికి గొప్ప బహుమతి ఇస్తాను అని. అప్పుడు అతని పెద్ద కుమారుడు రాజకుమారుడు ముందుకొచ్చి, తండ్రి, ఈ రాత్రి నేను కాపలా కాస్తాను, ఆ చోరును పట్టుకుంటాను అని అన్నాడు. రాజు అతనికి అనుమతి ఇచ్చాడు. పెద్ద రాజకుమారుడు రాత్రి తోటలో కాపలా కాయడం మొదలుపెట్టాడు. కాని 2 గంటలు గడిచాక అతనికి నిద్రమత్తు వచ్చింది. కాస్త సేపట్లోనే అతను గాఢంగా నిద్రపోయాడు. ఉదయం లేచి ఆపిళ్లను లెక్కపెట్టగా ఒక్క ఆపిల్ మళ్లీ తప్పిపోయిందని తెలిసి అతను షాకయ్యాడు. రాత్రంతా కాపలా కాసినా మరో ఆపిల్ ఎలా చోరీ అయిందో అతనికి అర్థం కాలేదు. రెండో రాత్రి మధ్యమ రాజకుమారుడు కాపలా కాయడానికి ముందుకొచ్చాడు. అతను రాత్రి తోటలో కాపలా మొదలుపెట్టాడు. కాని అతనికి నిద్రవచ్చి కాసేపట్లోనే నిద్రపోయాడు. ఉదయానికి మూడో ఆపిల్ కూడా చోరీ అయింది. రాజు ఎంతో చింతలో పడిపోయాడు. దర్బారులందరూ ఏం చేయాలో తెలియక బాధపడ్డారు. అప్పుడు చిన్న రాజకుమారుడు ముందుకొచ్చాడు. తండ్రి, ఈ రాత్రి నేను కాపలా కాస్తాను, ఆ చోరును పట్టుకుంటాను అని అన్నాడు. కాని రాజుకి ఈ చిన్న కుమారుడంటే పెద్దగా ఇష్టముండేది కాదు. అతను అతన్ని తెలివి తక్కువవాడిగా భావించేవాడు. నీవు ఏం సాధిస్తావు? నీకంటే పెద్దవాళ్లు, తెలివైనవాళ్లు విఫలమయ్యారు. నీవు వెళ్ళి నీ పని చూసుకో అని కోపంగా అన్నాడు. కాని చిన్న రాజకుమారుడు వదల్లేదు. నాకు ఒక్క అవకాశమివ్వండి అని బతిమాలాడు. చివరికి రాజు ఒప్పుకున్నాడు. ఆ రాత్రి చిన్న రాజకుమారుడు తోటలో కాపలా కాయడం మొదలుపెట్టాడు. ఎట్టి పరిస్థితిలోనూ నిద్రపోను, ఆ చోరును పట్టుకుంటాను అని మనసులో అనుకున్నాడు. అర్ధరాత్రి అయింది. గడియారంలో 12 గంటలు మోగాయి. అప్పుడు అతను ఒక అద్భుత దృశ్యం చూశాడు. ఒక అందమైన బంగారు పక్షి ఎక్కడినుంచో ఎగురుకుంటూ వచ్చి ఆపిల్ చెట్టుమీద వాలింది. ఆ పక్షి తన ముక్కుతో ఒక బంగారు ఆపిల్ను తెంచుకుని పట్టుకుంది. రాజకుమారుడు వెంటనే బాణం తీసి గురిపెట్టాడు.
కాని ఆ బాణం పక్షికి తగల్లేదు. అది రెక్కలు ఆడించి ఎగరిపోయింది. అయితే ఆ హడావిడిలో దాని ఒక బంగారు ఈక విరిగ కిందపడింది. ఉదయం అయ్యాక రాజకుమారుడు ఆ ఈకను తీసుకెళ్లి రాజుకు చూపించాడు. ఆ బంగారు ఈక అంత అందంగా, విలువైనదిగా ఉంది. రాజు దాన్ని చూసి మునిగిపోయాడు. ఒక్క ఈకే ఇంత అందంగా ఉంటే ఆ పక్షి ఎంత అందంగా ఉంటుందో! నాకు ఆ బంగారు పక్షి కావాలి అని రాజు అన్నాడు. మొదట పెద్ద రాజకుమారుడు ఆ పక్షిని తెచ్చేందుకు బయలుదేరాడు. అతను అడవిలోకి వెళ్లాడు. అక్కడ ఒక చెట్టు కింద ఒక నక్క విశ్రాంతి తీసుకుంటూ కనిపించింది. రాజకుమారుడు దాన్ని చూసి బాణం సిద్ధం చేశాడు. కాని నక్క అరిచింది, రాజకుమారా, నన్ను చంపకు. నీవు బంగారు పక్షికోసం వెతుకుతున్నావని నాకు తెలుసు. నా సలహా వింటే నీ పని త్వరగా అవుతుంది అని చెప్పింది. ఈ దారిలో నేరుగా వెళ్ళు. సాయంత్రానికి ఒక గ్రామంలోకి చేరతావు. అక్కడ రెండు ధర్మశాలలు కనిపిస్తాయి. ఒకటి అందంగా, సందడిగా ఉంటుంది. కాని అందులో ఆగకు. దాని ఎదురుగా ఉన్న సాదాసీదా చిన్న ధర్మశాలలో బస చెయ్యి. అలా చేస్తే నీ పని సులభంగా జరుగుతుంది అని చెప్పింది. కాని రాజకుమారుడు నవ్వి, నీ సలహా నాకు అవసరం లేదు అని కోపంగా అన్నాడు. అతను బాణం వదిలాడు. కాని నక్క తప్పించుకుని పారిపోయింది. రాజకుమారుడు ముందుకు సాగాడు. సాయంత్రానికి ఒక గ్రామంలోకి చేరాడు. అక్కడ నక్క చెప్పినట్లే రెండు ధర్మశాలలు కనిపించాయి. ఒకటి అందంగా అలంకరించబడి లోపల నృత్యం, గానం జరుగుతూ ఉంది. రెండోది సాదాగా, చీకటిగా ఉంది. అతను అందమైన ధర్మశాలలో బస చేశాడు. కాసేపట్లోనే అక్కడి సందడిలో మునిగిపోయి తాను బంగారు పక్షికోసం వచ్చిన సంగతే మర్చిపోయాడు. అతను తిరిగరాలేదు. అప్పుడు మధ్యమ రాజకుమారుడు బయలుదేరాడు. అతను అడవిలోకి వెళ్లాడు. అక్కడ అదే నక్క అతనికి కనిపించింది. అది అదే సలహా చెప్పింది. కాని అతను దాన్ని పట్టించుకోలేదు. సాయంత్రం గ్రామంలో అందమైన ధర్మశాలలో బసచేసి అక్కడి ఆనందంలో మునిగిపోయాడు. అతను తిరిగరాలేదు. చివరికి చిన్న రాజకుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి, నేను బంగారు పక్షిని తెస్తాను అన్నాడు. రాజుకి అతనిపై నమ్మకం లేదు. నీ అన్నలు విఫలమయ్యారు, నీవు ఏం సాధిస్తావు అని అన్నాడు. కాని అతని పట్టుదల చూసి అనుమతి ఇచ్చాడు. చిన్న రాజకుమారుడు సిద్ధమై అడవిలోకి బయలుదేరాడు. అక్కడ అతనికి నక్క కనిపించింది. అది అదే సలహా చెప్పింది. ఈసారి రాజకుమారుడు దాని మాటలను గమనించాడు. సరే, నీవు చెప్పినట్లే చేస్తాను. నన్ను చంపను అని అన్నాడు. నక్క సంతోషించింది. నీవు నా మాటను గౌరవించావు. నేను నీకు సహాయం చేస్తాను. నా తోకపై కూర్చో అని అంది. దాని తోక పెద్దదైంది. రాజకుమారుడు దానిపై కూర్చున్నాడు. నక్క గాలిలో ఎగరి అతన్ని ఆ గ్రామంలోకి తీసుకెళ్ళింది. రాజకుమారుడు నక్క సలహా ప్రకారం సాదాసీదా ధర్మశాలలో బసచేశాడు. అందమైన ధర్మశాలకు దూరంగా ఉన్నాడు. మరుసటిరోజు ఉదయం ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళగా నక్క మళ్లీ కనిపించింది.
ఇప్పుడు ఒక పెద్ద కోట కనిపిస్తుంది. అక్కడ సైనికులు కాపలా కాస్తారు. కాని వాళ్లు ఈ సమయంలో నిద్రపోతున్నారు. భయపడకుండా లోపలికి వెళ్ళు. అక్కడ ఒక చెక్క పంజరంలో బంగారు పక్షి ఉంటుంది. దాన్ని పంజరంతో సహా తీసుకురా. పక్కనే ఒక అందమైన బంగారు పంజరముంటుంది. దాన్ని ముట్టుకోకు. లేకపోతే పశ్చాత్తాపం తప్పదు అని చెప్పింది. నక్క అతన్ని తన తోకపై కోట దగ్గరకు చేర్చింది. రాజకుమారుడు కోటలోకి వెళ్లాడు. సైనికులు నిద్రపోతున్నారు. అతను ధైర్యంగా లోపలికి నడిచాడు. కొంతసేపటికి ఒక గదిలో బంగారు పక్షిని చూశాడు. దాని పక్కనే 3 బంగారు ఆపిళ్లు ఉన్నాయి. అవి తన తండ్రి తోటలోనివేనని గుర్తించాడు. ఆ పక్షి అంత అందంగా ఉంది. అతను చూస్తూ ఉండిపోయాడు. అతను దాన్ని తీసుకురాబోతుండగా పక్కనే ఒక బంగారు పంజరం కనిపించింది. అది రత్నాలతో అలంకరించబడి అద్భుతంగా ఉంది. అతను నక్క సలహాను మర్చిపోయి పక్షిని బంగారు పంజరంలోకి మార్చాడు. వెంటనే పక్షి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. సైనికులు మేల్కొని అతన్ని పట్టుకున్నారు. రాజకుమారుడు తన తప్పు గుర్తించాడు. సైనికులు అతన్ని రాజు ముందుకు తీసుకెళ్లారు. నీవు చోరీకి వచ్చావు. నీకు ఉరిశిక్ష వేస్తాను. కాని ఒక షరతుతో నిన్ను వదిలేస్తాను. నాకు బంగారు గుర్రం తెచ్చిస్తే నిన్ను విడిచిపెట్టి ఈ పక్షిని కూడా ఇస్తాను అని రాజు అన్నాడు. రాజకుమారుడు బయటకు వచ్చాడు. అక్కడ నక్క అతనికోసం ఎదురుచూస్తోంది. అతను జరిగింది చెప్పాడు. నక్క నిరాశపడింది. నా మాట వినలేదు. ఇప్పుడు ఇలా జరిగింది అని అంది. కాని అతను క్షమాపణ కోరాడు. ఈసారి నీ మాట వింటాను. నాకు సహాయం చేయి అన్నాడు. నక్క మనసు కరిగి, సరే, నిన్ను బంగారు గుర్రమున్న కోటకు తీసుకెళ్తాను. అక్కడ చాకర్లు నిద్రపోతుంటారు. గుర్రాన్ని తీసుకురా. పక్కనే 2 జీన్లు ఉంటాయి. ఒకటి పాత తోలు జీను, రెండోది బంగారు జీను. బంగారు జీనును ముట్టకు, తోలు జీనువాడు అని చెప్పింది. నక్క అతన్ని కోట దగ్గరకు తీసుకెళ్ళింది. రాజకుమారుడు లోపలికి వెళ్లాడు. అక్కడ ఒక అద్భుతమైన బంగారు గుర్రం కనిపించింది. అతను దాన్ని విడిపించాడు. కాని పక్కనే ఉన్న బంగారు జీను చూసి ఆకర్షితుడయ్యాడు. అది రత్నాలతో అలంకరించబడి ఉంది. ఇంత అందమైన గుర్రానికి ఈ జీనే సరిపోతుంది అనుకుని దాన్ని వాడాడు. వెంటనే గుర్రం గట్టిగా అరిచింది. చాకర్లు మేల్కొని అతన్ని పట్టుకున్నారు. రాజు ముందుకు తీసుకెళ్లారు. నీకు ఉరిశిక్ష వేస్తాను. కాని ఒక షరతుతో వదిలేస్తాను. సమీపంలోని బంగారు మహలంలో ఉన్న రాజకుమారిని తెచ్చిస్తే నిన్ను విడిచి ఈ గుర్రాన్ని ఇస్తాను అని రాజు అన్నాడు. రాజకుమారుడు బయటకు వచ్చాడు. నక్క అతన్ని చూసి, మళ్లీ నా మాట వినలేదు. ఇప్పుడు కొత్త సమస్యలో చిక్కుకున్నావు అని అంది. కాని అతని బాధ చూసి, సరే, నిన్ను బంగారు మహలానికి తీసుకెళ్తాను. సాయంత్రం రాజకుమారి స్నానానికి బయటకు వస్తుంది. ఆమె చేయి పట్టు.
ఆమె నీతో వస్తుంది. కాని ఆమెను మహలంలోకి వెళ్ళనివ్వకు అని చెప్పింది. నక్క అతన్ని మహలం దగ్గరకు తీసుకెళ్ళింది. సాయంత్రం రాజకుమారి బయటకు వచ్చింది. అతను ఆమె చేయి పట్టాడు. ఆమె అతనితో రావడానికి సిద్ధపడింది. కాని నా తల్లిదండ్రులను కలిసొస్తాను అని అంది. ఆమె ఏడుపు చూసి అతను మనసు కరిగి, సరే, వెళ్ళిరా అన్నాడు. ఆమె మహలంలోకి వెళ్లగానే సైనికులు అతన్ని పట్టుకున్నారు. రాజు ముందుకు తీసుకెళ్లారు. నీకు ఉరిశిక్ష వేస్తాను. కాని మహలం ముందున్న పర్వతాన్ని 8 రోజుల్లో తొలగస్తే నిన్ను విడిచి రాజకుమారిని నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని రాజు అన్నాడు. రాజకుమారుడు బయటకు వచ్చి చిన్న కుండిగతో పర్వతాన్ని తవ్వడం మొదలుపెట్టాడు. 7 రోజులు గడిచాయి. అతను ఒక మూల మాత్రమే తవ్వగలిగాడు. అతను నిరాశతో కూర్చున్నాడు. నక్క మాట విని ఉంటే ఇలా కాదు అని పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు నక్క అక్కడికి వచ్చింది. నీవు 7 రోజులుగా కష్టపడుతున్నావు. నాకు జాలి కలిగింది. సోమ్మసిల్లు. నేను ఈ పని పూర్తి చేస్తాను అని అంది. రాజకుమారుడు నిద్రపోయాడు. ఉదయానికి లేచి చూస్తే పర్వతం అదృశ్యమైంది. మహలం అందంగా కనిపించింది. అతను రాజు దగ్గరకు వెళ్లాడు. రాజు సంతోషించి రాజకుమారితో అతని వివాహం జరిపించాడు. వారు కలిసి బయలుదేరారు. దారిలో నక్క కనిపించింది. ఇప్పుడు నీకు బంగారు గుర్రం, బంగారు పక్షి కూడా సొంతం కావచ్చు. మొదట గుర్రమున్న రాజును కలుసు. రాజకుమారిని చూపించు. అతను గుర్రం ఇస్తాడు. గుర్రంపై ఎక్కి రాజకుమారిని ఎత్తుకుని పరుగెత్తు అని చెప్పింది. రాజకుమారుడు అలాగే చేశాడు. గుర్రం వేగంగా పరుగెత్తింది. దారిలో నక్క మళ్లీ కలిసింది. ఇప్పుడు పక్షి ఉన్న రాజును కలుసు. గుర్రాన్ని చూపించు. పక్షి పంజరం ఇవ్వగానే తీసుకుని పరుగెత్తు అని అంది. అతను అలాగే చేసి పక్షిని కూడా సొంతం చేసుకున్నాడు. నక్కతో, నీవు నాకు చాలా సహాయం చేశావు. నీకు ఏమివ్వను అన్నాడు. నక్క, నన్ను బాణంతో చంపు. అదే నాకు బహుమతి అని అంది. అతను ఆశ్చర్యపోయాడు. నీవు నన్ను కాపాడావు. నిన్ను ఎలా చంపను అన్నాడు. నక్క, సరే, 2 విషయాలు గుర్తుంచు. బావి గోడపై కూర్చోకు, ఉరిశిక్ష పడేవాళ్లకు డబ్బు ఖర్చు చేయకు అని చెప్పి వెళ్ళిపోయింది. రాజకుమారుడు రాజకుమారితో, గుర్రంతో, పక్షితో గ్రామంలోకి చేరాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులను ఉరితీయడానికి సిద్ధం చేస్తున్నారని తెలిసింది. అతను చూడగా వారు అతని అన్నలే. వారు ఆ ధర్మశాలలో చెడు పనులు చేసి రుణాలు తీసుకున్నారు. రాజకుమారుడు వారిని కాపాడేందుకు డబ్బు ఇచ్చాడు. వారు విడుదలయ్యారు. ఆ తర్వాత ఒక బావి దగ్గర ఆగారు. అతను బావి గోడపై కూర్చున్నాడు. అన్నలు అతన్ని బావిలోకి తోసేశారు. వారు గుర్రం, పక్షి, రాజకుమారిని తీసుకుని రాజ్యానికి వెళ్లారు. రాజుకు అన్నలు, మేము పక్షిని, గుర్రాన్ని, రాజకుమారిని తెచ్చాము అని చెప్పారు. రాజ్యం సంతోషించింది. కాని రాజకుమారి ఏడుస్తూ ఆహారం మానేసింది.
గుర్రం, పక్షి కూడా దీనంగా ఉన్నాయి. ఇటు రాజకుమారుడు బావిలో చిక్కుకున్నాడు. అతను పశ్చాత్తాపంతో, నక్క మాట విని ఉంటే అనుకున్నాడు. అప్పుడు నక్క వచ్చింది. నీవు నా మాట వినలేదు. కాని ఈ ఒక్కసారి సహాయం చేస్తాను. నా తోక పట్టుకో అని అంది. అతను బయటకు వచ్చాడు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. నీ అన్నలు నీకు శత్రువులు అని చెప్పింది. రాజకుమారుడు భిఖారి వేషంలో రాజ్యంలోకి వచ్చాడు. అతను వచ్చిన వెంటనే గుర్రం సంతోషంగా అరిచింది, పక్షిగానం చేసింది, రాజకుమారి నవ్వింది. రాజకుమారి రాజుతో, నా భర్త ఈ చిన్న రాజకుమారుడే. అన్నలు మమ్మల్ని మోసం చేశారు అని చెప్పింది. రాజు అతన్ని గుర్తించి అతన్ని రాజుగా చేశాడు. అన్నలను రాజ్యం నుంచి తరిమేశాడు. వివాహ వేడుక జరిగింది. రాజకుమారుడు నక్కను వెతకడానికి అడవికి వెళ్లాడు. అది ఒక చెట్టు బోదలో బలహీనంగా కనిపించింది. నీవు నాకు సహాయం చేశావు. నాతోరా అన్నాడు. నక్క, నన్ను బాణంతో చంపు. నేను జాదూగారు శాపంతో లోమడిని. నిజానికి నేను రాజకుమారిని అన్నను అని చెప్పింది. అతను బాణం వేశాడు. నక్క చనిపోయి ఒక రాజకుమారుడు బయటపడ్డాడు. వారు ఆనందంగా కలిసి రాజ్యానికి వచ్చారు. రాజకుమారి తన అన్నను చూసి సంతోషించింది. రాజకుమారుడు, రాజకుమారి, ఆమె అన్న అయిన రాజకుమారుడు ముగ్గురు కలిసి రాజభవనంలోకి అడుగుపెట్టారు. ఆ రాజ్యంలో సంతోషం వెల్లివిరిసింది. రాజకుమారి తన అన్నను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. కాని ఈసారి అవి ఆనంద భాష్పాలు. నీవు ఎన్నో ఏళ్లుగా ఆ శాపంలో బాధపడ్డావు. ఇప్పుడు నీవు మాతో ఉన్నావు అని ఆమె అతన్ని గట్టిగా కోగలించుకుంది. రాజకుమారుడు కూడా తన భార్య అన్నను చూసి గుండెలు ఉప్పొంగాయి. నీవు నాకోసం చేసిన త్యాగం మరువలేనిది. నీవు నా సోదరుడిగా ఇక నాతోనే ఉండు అని అన్నాడు. రాజు ఈ విషయం తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇంత అద్భుతమైన కథ నా చిన్న కుమారుడి జీవితంలో జరిగిందా? నీవు నిజంగా గొప్పవాడివి అని అతన్ని పొగడాడు. రాజ్యంలో ఒక గొప్ప వేడుక జరిగింది. బంగారు గుర్రం ఆనందంగా గంతులు వేస్తూ తిరిగింది. బంగారు పక్షి తన అందమైన గొంతుతో పాటలు పాడింది. రాజకుమారి తన భర్త, అన్నలతో కలిసి నృత్యం చేసింది. రాజ్యం మొత్తం ఆనందంలో మునిగిపోయింది. కాని రాజకుమారుడి మనసులో ఒక చిన్న బాధ మిగిలిపోయింది, ఆ నక్క గురించి. అది తన ప్రాణాలను త్యాగం చేసి ఈ సంతోషాన్ని సాధ్యం చేసింది. ఒకరోజు రాజకుమారుడు తన భార్యతో, నా ప్రాణాలను కాపాడిన ఆ నక్కకు ఏదైనా చేయాలని ఉంది. దాని జ్ఞాపకార్థం ఏం చేద్దాం అని అడిగాడు. రాజకుమారి కళ్లలో నీళ్లు తిరిగాయి. అది నా అన్న ప్రాణాలను కాపాడింది. దాని గౌరవార్థం తోటలో ఒక బంగారు విగ్రహం పెడదాం అని అంది. రాజకుమారుడు ఆలోచనకు సంతోషించాడు. వెంటనే రాజ్యంలోని గొప్ప శిల్పిని పిలిపించాడు. ఆ నక్క విగ్రహం బంగారంతో చెక్కు. దాని కళ్లలో రెండు రత్నాలు పొదిగి దాని గొప్పతనాన్ని చాటు అని ఆదేశించాడు. కొన్ని రోజుల్లో ఆ విగ్రహం సిద్ధమైంది. అది తోటలో ఒక ఎత్తైన స్థలంలో పెట్టబడింది.
ఆ విగ్రహం చూసిన ప్రతి ఒక్కరి గుండెలో ఆ నక్క గురించి గౌరవం కలిగింది. రాజకుమారుడు, రాజకుమారి, ఆమె అన్న ముగ్గురూ ఆ విగ్రహం ముందు నిలబడి, నీవు లేకపోతే ఈ రోజు మా జీవితంలో ఈ సంతోషముండేది కాదు అని కన్నీళ్లతో అన్నారు. ఆ రోజునుంచి ఆ తోటలో బంగారు ఆపిల్లు మళ్లీ కాయడం మొదలైంది. రాజ్యంలో శాంతి, సమృద్ధి నెలకొన్నాయి. రాజకుమారుడు తన భార్యతో, ఇదంతా ఆ నక్కవల్లే సాధ్యమైంది. దాని జ్ఞాపకం ఎప్పటికీ మనతో ఉంటుంది అని అన్నాడు. సంవత్సరాలు గడిచాయి. రాజకుమారుడు గొప్ప రాజుగా మారాడు. అతని భార్య, ఆమె అన్న కూడా రాజ్యంలో గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నారు. కాని ఆ బంగారు నక్క విగ్రహం ఎప్పుడు వారి గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. రాజ్యంలోని పిల్లలు ఆ విగ్రహం చుట్టూ ఆడుకుంటూ, ఆ నక్క కథను వింటూ పెరిగారు. ఒక చిన్న నక్క ఎంత గొప్ప పని చేసిందో అని వారు ఆశ్చర్యపోయేవారు. రాజకుమారుడు తన జీవితంలో ఎన్నో సాహసాలు చేశాడు, ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. కాని ఆ నక్క స్నేహం, దాని తెలివి, దాని త్యాగం అతని గుండెలో ఎప్పటికీ చెరగని ముద్రవేశాయి. ఒక సాయంత్రం రాజకుమారుడు తన భార్యతో కలిసి ఆ తోటలో నడుస్తూ ఉన్నాడు. బంగారు ఆపిల్ చెట్టు కింద నిలబడి ఆ నక్క విగ్రహం వైపు చూశాడు. ఈ రాజ్యం, మన సంతోషం, ఇవన్నీ ఆ నక్క వల్లే వచ్చాయి. దాని రుణం ఎప్పటికీ తీర్చలేను అని అన్నా డు కళ్లలో నీళ్లు తిరిగాయి. రాజకుమారి అతని చేయిపట్టి, అది ఎక్కడో ఉండి మనల్ని చూస్తూ సంతోషిస్తోంది అని ఓదార్చింది. ఆ క్షణంలో బంగారు పక్షి ఒక అందమైన పాట పాడింది. బంగారు గుర్రం దూరంగా గంతులు వేస్తూ కనిపించింది. రాజకుమారుడు గుండెలో ఒక తృప్తి, శాంతి అనుభవించాడు. ఆ నక్క నా జీవితంలో ఒక దేవదూతలా వచ్చింది అని అనుకున్నాడు. ఆ రాత్రి రాజకుమారుడు ఒక కలలో ఆ నక్కను చూశాడు. అది అతని వైపు చూసి నవ్వింది. నీవు నా సలహాలను వినలేదు, కాని నీ గుండెలోని మంచితనం నన్ను కదిలించింది. ఇప్పుడు నీవు సంతోషంగా ఉన్నావు. నా పని పూర్తయింది అని అంది. రాజకుమారుడు కన్నీళ్లతో, నీవు ఎప్పటికీ నా గుండెలో ఉంటావు అని అన్నాడు. ఉదయం లేచినప్పుడు అతని మనసు శాంతితో నిండిపోయింది. ఆ రోజునుంచి అతను రాజ్యాన్ని మరింత గొప్పగా పరిపాలించాడు. ఆ నక్క కథ రాజ్యంలో ఒక స్ఫూర్తిగా మిగిలిపోయింది. త్యాగం, స్నేహం, ధైర్యం గురించి చెప్పే కథగా. రాజకుమారుడు, రాజకుమారి, ఆమె అన్న జీవితాలు సంతోషంగా సాగాయి. రాజ్యంలో ప్రజలు ఆ నక్కను ఒక దైవంలా గౌరవించారు. ఆ బంగారు విగ్రహం ఎన్నో తరాల పిల్లలకు ఆ కథను చెప్పింది. ఒక చిన్న జీవి కూడా ఎంత గొప్ప పని చేయగలదో అని వారు ఆలోచించేవారు. రాజకుమారుడు తన జీవితంలో ఎన్నో విజయాలు సాధించాడు. కాని ఆ నక్కతో ఉన్న బంధం అతనికి ఎప్పటికీ ప్రత్యేకమైనది. అతను రాజ్యాన్ని వదిలి వెళ్లే రోజు వచ్చినప్పుడు తన చివరి శ్వాసతో, నక్కా, నీవు నా జీవితాన్ని మార్చావు అని అన్నాడు. ఆ క్షణంలో ఆకాశంలో ఒక బంగారు రంగుకాంతి కనిపించింది. ఆ నక్క అతన్ని ఆశీర్వదిస్తున్నట్లు.
ఆ కథ రాజ్యంలో శాశ్వతంగా నిలిచిపోయింది. బంగారు ఆపిల్ చెట్టు, బంగారు గుర్రం, బంగారు పక్షి, ఆ నక్క విగ్రహం ఇవన్నీ ఆ రాజ్యం గుండెలో చెక్కుకున్నాయి. రాజకుమారుడి జీవితం ఒక అద్భుత కథగా మారింది. ధైర్యం, ప్రేమ, త్యాగం నిండిన కథగా. ఆ కథను విన్న ప్రతి ఒక్కరి కళ్లలో ఆనంద భాష్పాలు తిరిగాయి. గుండెల్లో ఒక గొప్ప భావన కలిగింది. జీవితంలో నమ్మకం, స్నేహముంటే ఏదైనా సాధ్యమే అని ఆ కథ వారికి నేర్పింది. ఈ కథ మనకు చెప్పేది సత్యం ఎప్పుడూ గెలుస్తుందనే సత్యం. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా ధైర్యాన్ని కోల్పోవకూడదు. నిజాయితీగా ఉంటే కొంతకాలం కష్టమనిపించినా చివరికి విజయం మనదే అవుతుంది. అన్యాయం జరిగినప్పుడు మౌనంగా ఉండటం కన్నా దాన్ని ఎదుర్కొని నిలబడటం ఎంతో ముఖ్యం. నిజమైన ధైర్యం అంటే భయపడకుండా సత్యాన్నే పాటించడం. మరియు నమ్మకమే మన బలమైన ఆయుధం. మనపై మనకు నమ్మకముంటే ఎంతటి క్లిష్ట పరిస్థితినైనా అధిగమించగలం. అర్థంలేని భయాలకి లోనుకాక ధైర్యంగా ముందుకు సాగితే విజయం ఖాయం. ప్రతి సమస్యకు ఓ పరిష్కారముంటుంది. కాని దానికోసం శ్రమించాలి, ప్రయత్నించాలి. కనుక ఎప్పుడూ ధైర్యంగా నిలబడండి, న్యాయానికి, సత్యానికి మద్దతుగా ఉండండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలను తెలియజేయండి. మరిన్ని ఇలాంటి గొప్ప కథల కోసం మాతో కలిసి ఉండండి. ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం.